ఏ లేయండి. ఏయ్ ఏం టైం ఎంత అవుతుంది ఏంది పెద్దోడా?
టైం కావట్లేదు ఏంటి నాకు?
అయితే టీ తాగి నాకే అమ్మా.
దీక్ష దీక్ష పొట్టోడా ఒరే పొట్టోడు.
ఇటు రెండు ఉన్నాయి. ఇటు.
నేను ట్యూషన్ కాడికి వెళ్ళి అప్పలు చేస్తాను, నువ్వు వేరే ఉండు, సరేనా?
హాయ్ చెప్పు.
చేసినావా? చేసావా? ఎప్పుడు?
అను ట్రింగేట్ అందిచ్చి దీక్షి అను అను
పాలు కాడ గ్యాస్ ఆపుకో.
ఇదిగో
దీక్షి హాయ్.
హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం.
తలుపుది
మేము బాగున్నాం.
దా దీక్ష, మనం ఇక్కడ కూర్చుందాం దా. అమ్మా
అబ్బే
అబ్బా
ఇల్లు చుట్టూ వచ్చినారా?
లేదంటే ఆపు, చెప్పు వాళ్ళకి.
కావాలి.
Hi friends, అందరూ ఎలాగున్నారు? అందరూ ఎలాగున్నారు? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ దీక్షినే. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చూడండి, నా సంబంధం లేదు.
అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha vlogs. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ రెడీ అవుతుంది అన్నమాట మనకి.
ఎవరికయ్యే?
అయితే
మాకా? ఐదాత ఎంతసేపు ఆకలి పోద్ది?
బిస్కెట్లు అంటారా?
ఏ
నేను దొండకాయ టమాటా చేస్తుంటే మా పిల్లలేమో దొండకాయ పచ్చడి అంటారు దీన్ని, చైనా పచ్చడి, దొండకాయ కాదు చైనా పచ్చడి అంటారు. చైనా పచ్చడి.
నా చైనా పచ్చడా? ఓహో, అయ్యయ్యో, తెలియకుండా పోయింది నాకు.
మా ఇంట్లో చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ.
రే దీక్ష, హాయ్ చెప్పు. ఒరే.
ఇంకా బిస్కెట్లన్నీ ఆయన చిన్న కొడుక్కే.
ఎట్టుందిరా?
రుచి అదంటే ఎట్టుందా? ఎట్టుందిరా అది? ఎట్టుందా? తిన్నాక అదే.
వీడు వీడు దర్జా చూడండి అసలు. వీడు రోజు నా దగ్గరకు వచ్చి వీడు రుబాబు చూపిస్తాడు.
రేపు అని దువ్వుకోవాలా?
కనీసం పావు గంట అయింది ఆ ప్లేట్ అక్కడ పెట్టి.
ఏంది నన్ను వదిలిపెట్టి వచ్చేసరికి పోగంట అయిందా?
మునక్కాయ కూర అంటే దొండకాయ కూర చేసి పెట్టా.
మునక్కాయ వద్దంటారే, అందుకే దొండకాయ చేసా.
చైనా వాళ్ళ పచ్చడి,
అదేదో మునక్కాయ కూర కూడా ఇలాగే చేయొచ్చు కదా.
చైనా వాళ్ళ పచ్చడి,
సాయంత్రం చేస్తాడు
చైనా వాళ్ళ పచ్చడి.
తంత. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకో.